హాయ్ అండి, 1111 టారోకి ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా thanks అండి. నేను షఫిల్ చేసేటప్పుడు మీ పార్ట్నర్ నేమ్ తలుచుకోండి. ఎవరు మీ గురించి చాలా బాధపడుతున్నారు చూద్దాం. మీ పాస్ట్ పర్సన్ అండి, మీ నుంచి పాస్ట్లో మిమ్మల్ని చీటింగ్ చేసి మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయిన పర్సన్, మీ పాస్ట్ పర్సన్ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. మీకు స్టెబిలిటీ ఇవ్వాలనుకుంటున్నారు. మీ లవ్ లైఫ్లో సక్సెస్ సాధించాలి అని అనుకుంటున్నారు. లాంగ్ డిస్టెన్స్ ఉంటే ట్రావెల్ చేసి రావాలి అనుకుంటున్నారు. మీ కాలర్ మెసేజ్ చేయాలనుకుంటున్నారు. తన లైఫ్లో ఎన్ని ఆప్షన్స్ ఉన్నా కానీ, డబ్బు పరంగా అన్ని విధాలుగా ఉన్నా కానీ తను లోన్లీగా ఉన్నాడు. చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నాడు. మంచి పొజిషన్లో ఉన్న పర్సన్ అండి. పర్సన్ వచ్చేసి మిమ్మల్ని ఒక క్వీన్ ఆఫ్ పెంటికల్ లాగా చూస్తున్నారు. మీరు ఒక అందమైన మనిషి, మీకు అన్ని విధాలుగా సఫిషియెంట్గా ఉన్నాయి. వాళ్ళ కంటికి మీరు చాలా అందంగా కనిపిస్తున్నారు. మీరు డబ్బు పరంగా కానీ అన్ని విధాలుగా మీరు చాలా మంచి పొజిషన్లో ఉన్న పర్సన్ లాగా వాళ్ళకి కనిపిస్తున్నారు. వాళ్ళు మీ గురించి ఆలోచిస్తున్నారు. మీది సోల్ బంధము, మీ సోల్మేట్ అని అనుకుంటున్నారు. పాస్ట్ లైఫ్ కనెక్షన్ అనుకుంటున్నారు. మీకు ఏంజిల్స్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి అనుకుంటున్నారు. వాళ్ళు ఎంత మీ నుంచి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయినా కానీ మీ గురించి ఆలోచిస్తున్నారు. అంటే మనకేదో సోల్ కనెక్షన్ ఉంది అని అనుకుంటున్నారు మీ పార్ట్నర్. మీకు ఒక ఆఫర్ తీసుకొని రావాలి, ఒక స్టెబిలిటీ ఇవ్వాలి మీకు అని ఒక ఆఫర్ తీసుకొని మీ ఎక్కి కూర్చున్నారనమాట. మీ దగ్గర రావడానికి వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. ఒక ఆఫర్ తీసుకొని రావాలి అనుకుంటున్నారు. కానీ వీళ్ళు కమిట్మెంట్ ఇస్తే మటుకు లైఫ్ లాంగ్ చాలా ఇస్తారండి, స్టెబిలిటీ ఇస్తారు, ఖచ్చితంగా ఇస్తారు. ఆనెస్ట్ పర్సన్స్ వీళ్ళు. మీతో సెలబ్రేషన్ చేసుకోవాలి, పాస్ట్లో మీరు ఎలాగైతే ఉన్నారో అలా ఉండాలి. పాత విషయాలన్నీ తలుచుకొని బాధపడుతున్నారు. వీళ్ళు మీ గురించి చాలా బాధపడుతున్నారు. కానీ స్ట్రక్ అయిపోయారు. ఎక్కడైతే ఉన్నారో అక్కడ స్ట్రక్ అయిపోయారు. మెంటల్ థాట్స్లో ఉన్నారు, చాలా ఆలోచిస్తున్నారు. మీతో సెలబ్రేషన్ చేసుకోవాలని ఉంది, మీకు మీ లవ్ లైఫ్లో విక్టరీ సాధించాలని ఉంది, మీది సోల్ కనెక్షన్ అని ఉంది. మీరు చాలా వాళ్ళ కంటికి చాలా అందంగా కనిపిస్తున్నారు, కానీ స్ట్రక్ అయిపోయారు. వాళ్ళ మైండ్ మొత్తం డిస్టర్బెన్స్లో ఉంది. వాళ్ళు ఎక్కడైతే అక్కడ ఉన్నారో చాలా గొడవలు జరుగుతున్నాయి. ఇది వాళ్ళు బాగా ఆలోచిస్తున్నారు మీ గురించి. ఇలా వాళ్ళకి ఎమోషన్స్ ఉన్నా కానీ బయటకు చూపించట్లేదండి. చాలా ఎమోషన్స్ ఉన్నాయి మీ పైన, కానీ బయటకు చూపించట్లేదు.
ఉన్న దగ్గర ఓవర్ బర్డెన్గా ఫీల్ అవుతున్నారు. మీతో ప్యాషనెట్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. మీ దగ్గర ఎప్పుడెప్పుడు రావాలి, మీతో ఎప్పుడెప్పుడు మాట్లాడాలి, కాలర్ మెసేజ్ ఎప్పుడెప్పుడు చేయాలి అన్నట్టు ఉన్నారు. కానీ వాళ్ళ లోపలనే దాచుకుంటున్నారండి. వాళ్ళు మీ ఇద్దరి మధ్య తేడాలు ఉన్నా కానీ తేడాలు ఉన్నాయి. మీరు ఒక హై ప్రిస్టర్ ఎనర్జీలో కనిపిస్తున్నారు వాళ్ళకి. అంటే మీరు ఏదో సీక్రెట్స్ వాళ్ళ దగ్గర దాపెడుతున్నారని అనుకుంటున్నారు. చుట్టుపక్కల నెగిటివ్ పీపుల్స్ ఉన్నారండి, మీ గురించి చెప్పేవాళ్ళు ఉన్నారు. మైండ్ మొత్తం డిస్టర్బెన్స్లో ఉంది తనకి, ఇలా చూపిస్తున్నారు. మీతో వరల్డ్ మొత్తం తిరిగి రావాలి, సెలబ్రేషన్ చేసుకోవాలి, మీరే తన లైఫ్ విష్ఫుల్మెంట్ అని అనుకుంటున్నారు. మీతో సెలబ్రేషన్ చేసుకొని మీతో వరల్డ్ మొత్తం తిరిగి రావాలి అని ఇవన్నీ వాళ్ళ మనసులో ఉన్న ఇవన్నీ చెప్పాలనుకుంటున్నారు మీ దగ్గరకు వచ్చి. పేజ్ ఆఫ్ పెంటికల్, మీ దగ్గరికి రావాలి, ఒక ఆఫర్ తీసుకొని రావాలి, ఒక స్టేబుల్ ఆఫర్ ఇవ్వాలి, మీకు ఒక కమిట్మెంట్ ఇవ్వాలి అని అనుకుంటున్నారు. ఈ పర్సను మైండ్ పరంగా చిన్నపిల్ల టైపు, కానీ అలాంటి టైపు. ఇప్పుడు ఒకటి ఎనర్జీ ఉంటుంది, ఇప్పుడు మళ్ళీ చేంజ్ అవుతుంటుంది. వాళ్ళ లైఫ్లో ఎవరో కంట్రోలింగ్ చేసే పర్సన్ ఉన్నారండి, అందుకు వాళ్ళు ఆగిపోతున్నారు. లేకపోతే మీ దగ్గరికి రావాలని అనుకుంటున్నారు కానీ తన గురించి వాళ్ళ ఎవరో ఆపుతున్నారు తనని. మీ దగ్గరికి ఎలా రావాలి అని ప్లాన్లు వేస్తున్నారు. మీ ఫ్రెండ్స్ని తెలుసుకుంటున్నారు, లేకపోతే సోషల్ మీడియాలో స్పై చేస్తున్నారు, మిమ్మల్ని ఎప్పుడెప్పుడు చూడాలి అని అనుకుంటున్నారు. ఎమోషనల్గా ఓవర్ బర్డెన్గా ఫీల్ అవుతున్నారు. ఇంకే ఆప్షన్ లేదా, మీ దగ్గరకు వచ్చే మార్గం లేదా, మీరు వస్తే యాక్సెప్ట్ చేస్తారా లేదా అని అనుకుంటున్నారు. చాలా బాధపడుతున్నారు, రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. మీకు చేసిన మోసానికి చాలా బాధపడుతున్నారు. ఇదండి మీ పార్ట్నర్ మీకు చెప్పాలనుకుంటున్న మనసులోని మాటలు ఇవన్నీ. చాలా మీ పార్ట్నర్ అయితే చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతుంది, చాలా బాధపడుతుంది. కానీ మీ దగ్గరికి రావాలని ఉంది, యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నా కానీ చాలా స్లో మూమెంట్లో ఉందన్నమాట. ఇది మీ పార్ట్నర్ మీకు వచ్చి మీకు ఇవన్నీ చెప్పాలి అని అనుకుంటున్నారు. నెంబర్స్ వచ్చేసి 6 2 6 9 8 3 5 10 2 2 222 చూస్తున్నారేమో, 5 21 ఇవి ఈ నెంబర్స్ కనిపిస్తున్నాయండి. రాశులు వచ్చేసి మిథున, తుల, కుంభరాశి, మేష, సింహ, ధనుసు రాశి, వృషభ, కన్య, మకర రాశి, కర్కాటక, వృశ్చిక, మీనరాశి. ఈ రాశి వాళ్ళు అయితే ఉన్నారండి. ఇవి మీ పార్ట్నర్స్ మీ దగ్గరకు వచ్చి చెప్పాలనుకుంటున్నారు.